వాళ్ళ ఓనర్స్కి ఇష్టం జరుగుతుంది ఈ ప్రాసెస్లో మనం మొబైల్స్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా రికవర్ చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్కి తెస్తాం జరిగింది ఎవరు కూడా మొబైల్ ఫోన్ పోతే పోలీస్ స్టేషన్కి వచ్చే అవసరం లేదు ఎక్కడ తిరిగే అవసరం లేదు వాళ్ళ ఇంటిలో నుంచే మనం ఏకేకి మొబైల్ ట్రాకర్ డాట్ ఇన్ వెబ్సైట్లో కానీ లేకపోతే సిఇఐఆర్ అని మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పోర్టల్ ఉంది ఆ పోర్టల్లో కానీ లేకపోతే మనకి డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఉంది ఆ నెంబర్ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ టూ డబల్ జీరో వన్ డబల్ జీరో ఈ ఏ ఈ రకాలుగా ఎట్లా అయినా మనకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తే వాళ్ళు పోయిన మొబైల్ గురించి కొన్ని సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి దాంట్లో వాళ్ళ మొబైల్ నెంబర్ ఈ ఐఎంఈఐ నంబర్ మోడల్ ఇలాంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి ఐఎంఈఐ నెంబర్ తెలియకపోతే ఫోన్ నంబర్ పెట్టినా చాలు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన డిస్ట్రిక్ట్ పోలీస్ ఐటీ టీం వాళ్ళు ఈ మొబైల్స్ని ట్రేస్ చేస్తానికి ఎఫర్ట్స్ చేస్తారు సో ఇట్లా ఈ లో ఇప్పటికి సిక్స్ ఫేజెస్లో వన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ మొబైల్స్ రికవర్ చేస్తాం జరిగింది ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఈ వర్క్ కంటిన్యూ చేస్తాము ఇంత చక్కగా మొబైల్స్ రికవర్ చేస్తున్నందుకు ఐ కంగ్రాచులేట్ ఐటీ టీమ్ లెడ్ బై ఇన్స్పెక్టర్ స్వామి గారు అండ్ వీల్ కంటిన్యూ టు డూ దిస్ సో అనకాపల్లి జిల్లా సిటిజన్స్ అందరికీ మనం అపీల్ చేసేది ఏంటంటే మొబైల్ ఫోన్ పోతే ఎక్కడ తిరగకుండా ఈ పోర్టల్స్ లో కంప్లైంట్ ఇస్తే వీల్ డెఫినెట్లీ ట్రై టు ట్రేస్ యువర్ ఫోన్ అందరికీ నమస్కారం సో ఈరోజు నేను ఎస్పీగా చార్జ్ తీసుకున్నాక గజపతి నగరం సర్కల్లో గజపతి నగరం పోలీస్ స్టేషన్ అదేవిధంగా బొండపల్లి పోలీస్ స్టేషన్ సందర్శించడం జరిగింది ఇంకా కూడా ముందు ఈ సర్కిల్లో ఉన్న అదర్ పోలీసులు కూడా విజిట్ చేయడం జరుగుతుంది సో ఈ గజపతి నగరం సర్కల్లో ఎట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయి దాని మీద పరిశీలించడం జరిగింది అదేవిధంగా ఈ యూఐ కేసెస్ ఏమున్నాయి పీటీ కేసెస్ ఏమున్నాయి దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ ఎలా ఉంది దాని మీద పరిశీలించాము అదేవిధంగా మనకి ఫోకస్ చేయాల్సిన ఏరియాలో ఒకటి యాక్సిడెంట్స్ యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఎందుకు జరుగుతున్నాయి ఈ నేషనల్ హైవే ట్వంటీ సిక్స్ ఉండడం వల్ల ఇక్కడ హై స్పీడ్ ట్రాఫిక్ పోతూ ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అని నాకు చెప్పడం జరిగింది సో దానికి ఎక్కడెక్కడ ఎక్కువ జరిగే పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దాని మీద మనం ఏమేమి ప్రికాషన్ తీసుకుంటే మనం వ్యాక్సిన్ తగ్గించగలమని పరిశీలించాము రాబోయే రోజుల్లో కొన్ని స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ గాంజాయి దాని మీద కూడా పరిశీలించడం జరిగింది సో గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ మన జిల్లాను క్రాస్ చేసి కొన్ని వెహికల్స్ ఎంత ఉన్నాయి దాన్ని ఎలా వరి అరికట్టాలి ఎలా కంట్రోల్ చేయాలి అదేవిధంగా లోకల్ కన్సంప్షన్ కూడా ఎలా కంట్రోల్ చేయాలని దాని మీద పరిశీలించాము

సో ఏదైనా ఎక్కడైనా మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయితే దాని మీద ఇమీడియట్గా టీ ఇన్ఫామ్ చేసి దాంట్లో ఇమీడియట్గా వాళ్ళను వెతకమని ఇన్స్పెక్షన్ ఇవ్వడం జరిగింది సో ప్రతి మిస్సింగ్ కేసును క్షుణ్ణంగా పరిశీలిస్తాము అండ్ ఏదైనా దాని దాని వెనుక ఏమైనా ట్రెండ్ ఉందా ఒక పర్టికులర్ ఏరియాలో గెస్ అవుతున్నాయా ఎక్కువ లేకపోతే ఎక్కువ ఎలోప్మెంట్ కేసెస్ ఉంటాయి మిస్సింగ్ ఉమెన్ మిస్సింగ్ గర్ల్స్ అయితే ఎక్కువ ఎలోప్మెంట్ కేసెస్ ఉంటాయి సో ఎలోప్మెంట్ కేసెస్ను మనం కంట్రోల్ చేయాలంటే కొంత అవేర్నెస్ మనం చేసుకోవాలి స్టూడెంట్స్లో కానీ నార్మల్ మన సొసైటీలో అవేర్నెస్ చేసుకోవాలి అండ్ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల మీద కొంత ఎక్కువ వాచ్ పెట్టుకోవాలి సో దాని మీద మేము పని చేయడం జరుగుతుంది

నేర్చుకోరు పేపర్ సిబ్జనెస్ పేపర్ తీసుకురావాలి ఇప్పుడు లాస్ట్ లాస్ట్ మొన్న లాస్ట్ డే సెకండ్ సింగల్ కంటిన్యూ స్ట్రైట్ లైన్ ఉంటుంది సార్ అక్కడ ఓవర్ టాక్ చేయడం కాదు ఒకవేళ ఓవర్టాక్ చేసిన కరువులు కొంచెం స్పీడ్ వచ్చినా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్ ఎక్కువ అవుతున్నాయి సార్ అయినా రోడ్ రోడ్ వచ్చి జాయిన్ అవుతుందా జాయిన్ స్ట్రైట్ రోడ్ సార్ మొన్న లేటెస్ట్ ఒక వన్ జీరో కూడా టెల్ అయింది సార్ ఎందుకు సార్

అక్కడ రోడ్ కూడా ఫాల్ చేస్తారు అక్కడ పూర్తిగా అంటే కొద్దిగా ఎగుడు దిగుడు విడిది ఉన్నారు సార్ అక్కడ కూడా తెచ్చిన ఎప్పుడు కన్స్ట్రక్ట్ అయింది నేషనల్ హైవే నేషనల్ హైవే ఎప్పుడు కట్టారు